ఇరుకుల గ్రామంలో ఉన్నాం మనం. అదే ఊరుకు సంబంధించి ఇప్పుడు కొంతమంది రైతులతో మాట్లాడించినాం. అదేవిధంగా ఏదైతే వాళ్ళకు సంబంధించిన చెరువు ఇది చూడండి. ఈ 10 ఏళ్ళ నేను చెప్తున్నా, ఛాలెంజ్ విసురుతున్నా, ఏ ఒక్క నాయకుడికైనా అధికారంలో ఉన్న వాళ్ళకి నేను ఛాలెంజ్ విసురుతున్నా, గత 9 ఏళ్లలో ఇలా ఏ చెరువు అన్నా మీకు అవుపడిందా? ఇలా ఏ చెరువు అన్నా అవుపడిందా మీకు? ఈరోజు ఆ చెరువులు అవుపడుతున్నాయి. పైన ఎస్ఆర్ఎస్పి నీళ్ళు ఎడిపోతున్నాయి అనేది ఆ రైతుల ఒక క్వశ్చన్. అదేవిధంగా ఈ చెరువు ఇలా ఎండిపోతుంటే అటు ముదిరాజన్నలకి చేపలు ఏ విధంగా చేపలు పోసేది? ఆ రోజు చేప పిల్లలు ఫ్రీగా ఇస్తే ముదిరాజులు ఇందులో సాదుకొని అవి పెరిగిన తర్వాత అమ్ముకొని ఊరూరు తిరిగి అమ్ముకోవడానికి బండ్లు ఇచ్చి, ఆ బండ్లు ఇచ్చిన తర్వాత వాళ్ళ జీవితాల్లో ఈ వెలుగులు నింపిన చరిత్ర గత ప్రభుత్వాన్ని. ఈరోజు ఏమైంది? ఆ యొక్క వల మూలకు పడింది. వాళ్ళు పట్టే వలలు మూలకు పడిపోయినాయి. ఈరోజు ఆ యొక్క ఏదైతే భుజాన మోస్తారో ఆ భుజం ఈరోజు ఖాళీ అయిపోయింది. ఆ సంచి ఏడుస్తుంది, మా పరిస్థితి ఏమైంది అని. ఆ యొక్క బండి కూడా ఏడుస్తుంది, ఊరూరు తిరిగే నా యొక్క కళ ఏడబోయిందని, ఊరూరు తిరిగే నా యొక్క స్వేచ్ఛ ఎక్కడ పోయింది, ఈరోజు నేను మూలకు పడ్డానే అని ఆ ఒల కావచ్చు, ఆ రోజున్న ప్రభుత్వం ఊరూరు తిరిగి అమ్ముకోవడానికి ఇచ్చిన సబ్సిడీల కింద ఇచ్చిన బండ్లు కావచ్చు, ఈరోజు మూలకు పడిపోయినాయి. ఆ విధంగా వాళ్ళ పరిస్థితి ఉంటే ఇటు చూడొచ్చు, ఈ కిందనే ఇప్పుడు మీరు అది పచ్చగా ఉన్నదని అనుకోవచ్చు, కానీ అది మొత్తం లోపల వెండిపోయింది, చివరి దశలో ఉంది. అక్కడ పూడికలు తీస్తున్న పరిస్థితులు ఇప్పుడు ఈడ కనపడుతున్నాయి. ఏదైతే 5 HP motor పెడతావో 10 HP motor పెడతావో, ఆ రోజు ఆ వేదికల పైన 9 గంటల కరెంటు, పోనీ 3 గంటల కరెంటు మీరు అనలే, 9 గంటల కరెంటే అన్నారు. మరి ఏ HP motor పెట్టాలి, ఎంతవరకు నీళ్లు ఉండాలి? ఇందులో నీళ్లుంటే కదా అందులో ఊటలు పారేది, అందులో ఊటలకు నీళ్ళు వచ్చేది. ఈరోజు ఇందులో ఎండిపోయినాయి, అందులో నీళ్లు లేక ఆ పూడిక తీస్తే నీళ్ళు వస్తాయేమో అని రైతులు కండాలు కండాలు లోపలికి తీయడం. మనం నిన్న ఒక వార్త చూసినాం, ఆ పూడిక తీసే తరుణంలోనే కొన్ని నీళ్లుంటే ఆ మోటారు నడవకపోతే ఒక రైతు లోపలికి దిగి ఆ మోటార్ని రిపేర్ చేసే భాగంలో చనిపోవడం జరిగింది. ఈ పూడిక వల్లనే కదా ఆ రైతు చనిపోయింది, ఈ పూడిక వల్లనే కదా ఆ రైతు చనిపోయింది. ఆ రైతు ఆ పూడిక అవసరం లేకుంటే లోపలికి ఎందుకు దిగేవాడు? ఇన్ని నీళ్లుంటే ఆ లోపలి దిగి కరెంటు ఫీడ్ చేయాల్సిన అవసరం ఏమొచ్చేది?
ఇవి పరిస్థితులు. చెప్పండి అన్న, ఏంది ఈ ఎండ, ఈ ఇంకా మార్చి ఏప్రిల్ ఈ టైంలోనే ఇట్లా ఉంటే చెరువులలో నీళ్ళు లేని పరిస్థితి. అన్న మీది ఈ గ్రామమేనా?
ఇదే గ్రామం ఇరుకుల గ్రామం. గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ కాలంలో అలుగులు దునికినాయి. ఇది ఇప్పుడు ఇది వచ్చినాక మేము అమీద పట్టించుకునే పరిస్థితి వచ్చింది, బాయిలు తవ్వించుకునే పరిస్థితి వచ్చింది. గత ప్రభుత్వం
కనీసం ఈ తూములకు కూడా నీళ్ళు అందనట్టున్నాయేమే ఇప్పుడు.
అయిపోయింది. ఇప్పుడు అంతా ఈ ఖతం అయిపోయింది. ఇప్పుడు అంతకుముందు గత ప్రభుత్వం ఉన్నప్పుడు ఈ టైంలో అలుగులు దునికినాయి, కాలువలు ఇచ్చి. ఇప్పుడు ఏమన్నా కొత్తగా కట్టేసి kcr గవర్నమెంట్ వచ్చినప్పుడు, Telangana వచ్చినాక, kcr గవర్నమెంట్ వచ్చినాక చెరువులు మొత్తం పూడిక తీసి కట్టల మీద చేసి సెలవు చేసేసిండు.
తూములు కూడా కొత్తగా కట్టించిర్రు. పూడి
ఇప్పుడు ఇంతవరకు కానీ ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చింది, ఇవి చేస్తాం అవి చేస్తాం అంటారు. కరెంటు ఇప్పుడు నైట్ 9 11:30 అంటారు. ఆ 11:30 వస్తలేదు కరెంటు నైటు.
నైట్ ఇవ్వాల్సిన అవసరం ఏమింది?
మాకు అదే లేదు.
గతంలో నైట్ వచ్చేది అసలు రైతు అనేటోడు నైట్.
పొద్దుగాల పెట్టుకుంటూ వెళ్తూ మా పనులకు మళ్ళీ వేరే పని కూలి పని చేసుకుంటాం. అసొంటిది ఇప్పుడు ఇక్కడనే ఉండవలసి వస్తుంది. ఇక పొద్దుకి వచ్చి ఇక్కడనే ఉన్నాం. ఇప్పుడు చాలా చేసుకుంటాం. మట్టి కొట్టించినాం, ఆ మీద పెట్టించినాం. ఈ చెరువులో నీళ్ళు లేవు. ఇది ఒక చెరువులో నీళ్ళు ఉంటే మాకు జోమిన ఉపాధి ఉండు. ఇప్పుడు గత ప్రభుత్వం మస్తు చేసింది, తూములు కట్టించింది, ఈ చెరువుల కట్టలు పోసింది, అంతా లోతు తవ్వించిండు. ఇక ఇప్పుడు ఎండిపోతుంది, పరిస్థితి ఘోరంగా ఉన్నది. మార్పు మార్పు అన్నారు, మార్పు చేస్తే రైతులకు గోస గిట్ల వచ్చింది. ఇక రైతు బంధు రాలే.
రైతు బంధు అన్న వేసిరా కనీసం?
5 ఎకరాలకు ఒక్క గుంట ఎక్కువ ఉంటే రాట, మాకు రైతు బంధు కూడా రాలే, రైతు బంధు రాలే, ఏది రాలేదు.
అంటే రైతులు 5 ఎకరాలకు ఎక్కువ ఉండొద్దేమో రైతు అనేటోనికి.
ఎక్కువ ఉండొద్దట. 5 ఎకరాలుగా kcr ఒకటే మాట అన్నాడు, 10 ఎకరాల వరకు చేస్తాను లాస్ట్కు. దాంట్లో 10 ఎకరాల వరకు చేస్తే చిన్నకారు రైతులు సన్నకారు రైతులు కొద్దిగా ఉంటారు. అవి కూడా ఇప్పుడు ఏత్తలేరు. ఇప్పుడు మాకు రాలేదు, రైతు బంధు కూడా వల్లేదు, మాకు పడతలేవు.
మీకు ఇప్పుడు పడతలేవు. ఎట్లనే మరి ఆ పూడిక తీస్తేనా నీళ్ళు వచ్చే అవకాశాలు ఉన్నాయన్నా?
నీళ్ళు కొద్దిగానే ఇక ఇంట్లో ఉంటే ఆ పూటిగా పెట్టవలసిన అవసరం లేదు. గజం కొట్టించిన ఒక్క గజానికి 30-40 వేల రూపాయలు తీసుకుంటాను వచ్చేవాళ్ళు.
ఇప్పుడు ఏమన్నా 34,000
40,000 40,000 ఒక్క గజం తవ్వితే
నీకు ఎకరం మీద 30,000 లాభం వస్తుందానే అసలు?
ఏడొస్తుంది. అన్ని కూలీలు అన్ని దున్నుడు పెట్టే వారికి అంత రైతు మనం కూలీ చేసుకున్నది అట్టే ఉంటుంది. ఎందుకంటే భూమి ఉన్నదని తప్ప చేసుడు తప్ప ఏది లేదు.
నువ్వు ఇప్పుడు ఆ 40,000 పెట్టి ఆ పూడిక తీసినవే, మళ్ళా నీకు
తీసినావా గజం కొట్టించినా పూటిగా కాదు ఇక అది గజం కొట్టించిన. ఈ చెర్ల నీళ్ళు ఉంటే ఆ తవ్వివ్వాల్సిన అవసరం లేకుండే నాకు.
అంతేనా?
ఈ చెరువు ఎండిపోవట్లే నాకు పరిస్థితి వచ్చింది అట్లా.
ఇప్పుడు పరిస్థితి వచ్చింది.
ఈ కెనాల్ ఇస్తలేరు మాకైతే, కెనాల్ వస్తలే. ఆ కెనాల్ వస్తే అక్కడ నుండి ఇంతకుముందు మాజీ గంగుల కమలాకర్ అంటే మొత్తం కాలువ తీసి మాకు చెర్లకు నీళ్ళు వస్తాడు చేసిండు. ఇప్పుడు ఆ కాలువ ఇస్తలేరు.
మరి బండి సంజయ్ వస్తలేడా?
బండి సంజయ్ మాకు ఇంతవరకు రాలేదు వీడికి, ఎలక్షన్లు అప్పుడు వచ్చేసిండు అంతే.
మరి మళ్ళీ ఎలక్షన్లు వస్తున్నాయట, బండి సంజయ్ మరి వస్తాడు కదా, ఇప్పుడు అడుగుతారా?
ఇక వస్తాడు అడుగుడే, ఇక ప్రతి ఒక్కరు అడుగుతాం. మాకు ఇప్పుడు మా పరిస్థితి ఇట్లా వచ్చినాక అడుగుడే.
ఏం చెప్తారు రేవంత్ రెడ్డికి?
వాళ్ళు చూపించిండు రేవంత్ రెడ్డిగా విమర్శలు తప్ప ఏం లేదు.
ఏం చెప్తావు సీఎంకి?
రేవంత్ రెడ్డి విమర్శలు ఏమన్నంటే ఇటు విమర్శించుడు, పని చేసి చూపియాలి ఫస్ట్, విమర్శలు కాదు. ఇప్పుడు మేడిగడ్డ కుంగింది, పలిగిపోయింది, చేతులు పెట్టి ఇట్లా అంటారు. మరి దాని పరిస్థితి ఏంటిది? మీరు రాజకీయాలు చేయరు, కాకపోతే మా రైతులకు నీళ్ళు ఇచ్చే ప్లాన్ చేయాలి కదా. అది రిపేర్ చేస్తారా మరి ఏం చేస్తారు? అది డంపింగ్ చేస్తే మాకు కూడా ఈ కాలువలు, ఈ షేర్లు కాలువలు నిండితే మంచిగా ఉంటుంది కదా. ఏమనంటే kcr అవినీతి చేసిండు, వందల కోట్లు చేసిండు అని మాట్లాడతాను. మరి దానికి ఇప్పుడు మాకు రైతులు ఆయన ఉన్నప్పుడు ఆల్రెడీ ఇయ్యచ్చట నీళ్లు, మన హరీష్ రావు కూడా అంటాడు దాన్ని రిపేర్ చేసి రైతులకు నీళ్ళు ఇచ్చే ప్లాన్ చేయరు కూడా చెప్తాడు. మరి వీళ్ళు ఏం చేస్తారో అర్థమైతలేదు. ఇంకొక 5 సంవత్సరాలు ఇట్లనే చేస్తే మాత్రం ప్రజలు మళ్ళీ మునుపటి కాలం వస్తుంది.
అంతేనా?
అంతే. అట్లా ఏమన్నంటే అవినీతి అంటారు, అవినీతి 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 అంటారు.
అదేవిధంగా
మాకైతే గత 9 సంవత్సరాల లోపల ఏ డోకా లేదు. నీళ్ళు ఈ టైంలో అలుగులు దునికినాయి మాకు ఈడ. ఇప్పుడు బావి తవ్వించుకునే పరిస్థితి వచ్చింది నాకు ఈడ.
ఇప్పుడు అడుగు పట్టినాయి, నువ్వు బావి తీసుకున్న పరిస్థితి వచ్చింది.
5 ఎకరాలకు ఒక్క గుంట ఎక్కువ ఉంటే రైతు బంధు ఏడాటినే. kcr లాస్ట్కి తర్వాత 10 ఎకరాలు చేస్తా అన్నాడు.
మరి బండి సంజయ్ పరిస్థితి ఏంది? బండి సంజయ్
బండి సంజయ్ ఆయన వచ్చిండు, ఆయనకు కూడా ఓట్లు వేసిండు, గ్రామంలో కూడా ఓట్లు వేసిండు. బండి సంజయ్ ఇంతవరకు రాలేదు. రావాలి అసలు, ప్రతి ఒక్క రాజకీయ నాయకుడు రావాలి ఈడికి.
ఏ మొత్తం మా మోడీ ఎత్తాడు, అన్న వచ్చిండు, జై శ్రీరామ్ అంటాడు.
కేంద్రంలో మోడీ కాదు, కేంద్రంలో మోడీ ఉన్నాడు కరెక్టే. ఆయన నిధులు తీసుకొచ్చి karimnagar జిల్లాకు ఆయన బండి సంజయ్ అంటే ఏంటిదని నిరూపించాలి.
మీ రైతుల తరపున పోరాడుతాడా? మీ రైతుల తరపున
ఏడి ఇంతవరకు రాలేదాగో. మొన్న ప్రతిపక్షం పార్టీ వచ్చింది, మంత్రి వాళ్ళంతా వచ్చిండ్రు, చూసిండ్రు, అదంతా చెప్తామన్నారు. వాళ్ళు కూడా వీడియో వచ్చింది, మొత్తం తీసుకున్నారు, వెళ్ళిపోయిండ్రు. అంతే తప్ప ఇక ఏది బండి సంజయ్ అయితే రాలేదు, పట్టించుకోలే.
ఆయన కూడా ప్రతిపక్షాలు వచ్చినా కూడా పట్టించుకోవట్లేడు. బండి సంజయ్ కేంద్రంలో ఉన్నాడు కానీ రావట్లేడా?
నాయకుడు ఒక్కలేరు.
కేంద్రంలో ఉన్నాడు, ఆయన పార్టీ ఉన్నది. కేంద్రంలో పార్టీ అంటే పెద్ద పార్టీ. ఇప్పుడు ఆయన అక్కడ నుండి నిధులు తీసుకొచ్చి karimnagar జిల్లాకు ఆయన ఏంటిదో నిరూపించుకోవాలి బండి సంజయ్ అన్నట్టు. ఆయన అట్టుగానే ఇక ఏం లేదు అన్నట్టు.
5 ఏళ్ళల్లో ఏం చేసిండు మరి?
5 ఏళ్ళ మాకైతే ఏం చేయలే, మాకు రైతుల కాడికి రాలేదు బండి సంజయ్.
ఒక్కరోజు కూడా karimnagar ఇంతవరకు కూడా 5 సంవత్సరాలు
ఇంకా ఇక్కడికైతే ఇక అక్కడ రాలే.
5 ఏళ్ళల్లో ఎప్పుడు రాలే?
ఓట్లు అప్పుడే వచ్చేసిండు,
ఇరుకుల్లా అనేది రాలే.
ఇరుకుల గ్రామానికి వచ్చినా అంతేనా?
ఇరుకుల్ల గ్రామానికి ఓట్లు అప్పుడు వచ్చిండు, ఓట్లు వేసిండు, మంచిగానే మెజార్టీ ఇక్కడ ఓట్లు మంచిగానే పడ్డాయి బండి సంజయ్కి. కాకపోతే మాత్రం ఆయన ఇంతవరకు రాలే. మరి ఇన్ని ఓట్లు పడ్డాయి నాకు.
ఈసారి ఎట్టుంటది మరి, గెలుతాడానే?
ఈసారి డౌటే ఇక.
ఏ సరే
ఈసారి వినోద్ కుమార్కే మా ఓటు, నువ్వేమన్నాను.
అంతేనా?
వినోద్ కుమార్ ఎంపీ మాకు టీఆర్ఎస్ఏ.
గనిచాడు కదా
మళ్ళీ ఈ ఒక 5 సంవత్సరాలు ఎట్లో కష్టపడతాం, తర్వాత మా ప్రయత్నం మాత్రం మేము టీఆర్ఎస్ను brs ను గెలిపించుకుంటాం.
ఎందుకు ఆయన ఎందుకు గెలవాలి మరి? వీళ్ళు మంచిగా చేస్తారటగా.
ఇప్పుడు ఆయన అయితే ఆయన కాదు, ఇప్పుడు రైతులు అన్నటోళ్లకు ఆయన kcr కు తెలుసు రైతులు ఎట్లా కష్టపడతారు అన్నది, వీళ్ళకు కూడా తెలుసు.
ఆయన 7.
కాబట్టి వీళ్ళు విమర్శిస్తున్నారు, వాళ్ళు వాళ్ళే విమర్శించుకుంటారా. ఫస్ట్ విమర్శించుకుంటారు, తప్పు చేసి గెలిచిండ్రు కాబట్టి గవర్నమెంట్ పాస్ చేయమంటారు వాళ్ళు. అది మేడిగడ్డ పలిగిందా, మరి అవినీతి జరిగిందా, దాన్ని రిపేర్ చేసి ఫస్ట్ అయితే రైతులకు నీళ్ళు ఇర్రు అంటాడు మన ఈయన హరీష్ రావు గారు.
హరీష్ రావు గిట్లా.
అయినా వాళ్ళు పట్టించుకుంటలేరు. ఆయన సవాల్ కూడా చేసిండు, ముఖ్యమంత్రిగా దిగు నేను ఎక్కి చేసి చూపిస్తా అన్న కూడా వాళ్ళు సపోర్ట్ చేస్తలేరు కదా.
ఏం లేదు సార్,
అట్లున్నది ఇవాళ పరిస్థితి.
వాళ్ళు వాళ్ళు ఒకటి సార్.